హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇదైతే మార్నింగ్ 5:30 అండి. ఇప్పుడు పిల్లలకి హాఫ్ డే స్కూల్ కదా, ఇక వాళ్ళు 7:30 కల్లా వెళ్ళిపోవాలి. ఇక మార్నింగ్ లేవగానే ఫుల్ హడావిడి అనమాట. నేను ఫస్ట్ లేసి అయితే వచ్చి ఇక ఊడ్చుకుంటున్నా. ఊడ్చుకొని ముక్కు వెనక పెట్టుకున్న తర్వాత ఇక వంట పని అయితే స్టార్ట్ చేయాలండి. ఇక్కడైతే నేను ఇక ముగ్గేయడానికి వచ్చానండి. అక్కడ ఊడ్చి చల్లే లోపే తెల్లారింది కూడా. ఇప్పుడు ఇక ఎండాకాలం కదా, తొందరగా తెల్లారుతుంది. 5:30 కల్లా తెల్లారుతూనే ఉంది అసలు. అదే చలికాలం అయితే 6:30 అట్లా అవుతున్నా కానీ చీకటి చీకటిగా ఉంటుంది. ఇప్పుడు ఇక ఎండాకాలంగా తొందరగానే తెల్లారింది కూడా. టైం వచ్చేసి ఎంత 5:40 అట్లా అవుతుంది. ఇక ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి ఇంట్లో వంట చేస్తానండి. ఇక ఇక్కడైతే ఇక బియ్యం పోస్తున్నాను నేను పూజ అన్నానికి. ఇక అదే లాస్ట్ బియ్యం మా ఇంట్లో. ఈరోజే వచ్చింది బియ్యం పక్కన మళ్ళీ అది అదే లాస్ట్ అనమాట.
అది వాళ్ళ చెప్పాలని వాళ్ళ సంగతి చెప్తారా ఈసారి ఎట్ట బియ్యం చేయాలి బొమ్మలు మరి మేము బయట మళ్ళీ ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి మళ్ళీ నన్ను
మంచి కొంచెండి.
ఇంకా మమ్మీ బ్రష్ తీసుకో. నీది. ఇంకా అక్క ఇంకొకటి
అమ్మ ఇక్కడ మమ్మీ వేసి.
మళ్ళీ బయటకు ఎందుకు తొందర రుద్దిరండి. పెట్టిన క్యాప్సీ
మమ్మీ,
అన్నం పెట్టేనా అంటున్నా. ఏమని అంటున్నా.
మరి మరి చూడమ్మా, అన్నం పెట్టేకాడికి తుక్కు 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 తుక్కు. కాపాతే కుక్క
కాలుతున్నాయి. జరుగు జరుగు మమ్మీ, జరుగు, కాలుతుంది. పప్పు వేడి వేడిగా ఉంది, అన్నం వేడి వేడిగా ఉంది.
పప్పు వేడి వేడిగా ఉంది.
పప్పు పప్పు
పప్పు.
స్పూన్ తెచ్చానా?
మిన్సీ ఎంతసేపు వత్వే మిన్సీ?
ఆడుకుంటుంది బయట.
ఇగో అక్క ఆమె తింటుంది, ఆమె తిని బావి తాగుతుంది. నీ ఇష్టం.
అమ్మి
కర్ర గుచ్చుకుంటుంది కంట్లో.
అమ్మి అమ్మి కాదు దాచిపెట్టా.
కర్రలు కావాలి, పెద్ద టీచర్ ఏమో.
నేను దెబ్బ పలికింది. నేను చిత్రం ఆడుతున్నా, చిత్రం టీచర్ ఆడుతున్నా.
ఇంకా తెల్లారిందిరా.
నువ్వైతే నేను, నువ్వైతే నేను. వచ్చింది
ఏం లేదు, మంచి బేస్తాను కూర్చో.
చూడతా.
అన్నం పెట్టుకుంటున్నాను.
అమ్మ బాగుంది.
అవునా, ఎన్ని తెచ్చుకున్నా మరి? అది పాములు తెచ్చుకోకూడదు,
అమ్మే అది బాగుంది.
కోసుకోకూడదు. బాగుంది. అమ్మో, తెచ్చుకోబాకు మిన్సి, ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకోబాకు పాముది. చూడ కొంచెం చిన్నగా నిండుగా ఉంది.
దెబ్బ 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 తాగు.
తాగు. నువ్వు కూడా దెబ్బ దెబ్బ తాగాలి. సరే బాయ్, తాగు. ఇదా మమ్మీ. ఇదా.
కోకోవచ్చు.
ఇదే
కోకోవచ్చు. కోకోవచ్చు. చేయకుండానే
మిన్సి.
దీనికి చేయకుండానే దీనికి చేయకుండానే దీనికి చేయకుండానే.
ఏ ఎందుకు కొట్టుకుంటారు ఇద్దరు? అయ్యో బా,
నువ్వైనా చిన్నగా
గట్టిగా అంటే కొట్టవే, చిన్నగా కొట్టినవంట.
చేవిలు కొట్టింది.
వంగు వంగు. ఏ మిన్సి, ఊక అక్కను కొట్టకూడదు, అక్క నిన్ను కొట్టకూడదు. కిస్ పెట్టుకోవాలి అట్లా.
అన్నీ కొట్టింది కొట్టింది, కిస్ పెట్టుకుంది.
కొట్టి కిస్ పెట్టుకుంటుందా? మించి అక్కను కదిలీకు, జడేత్తనగా నేను. లే మిన్సి, అందులో ఏమి లేవు కానీ నిన్ను కూడా స్కూల్లో పంపుతాగు, నిన్ను కూడా బస్ ఎక్కిస్తాగు, అప్పుడు కానీ మాట అంటావు నువ్వు.
మా బస్సా?
నువ్వే దేశపోవాలి చెల్లిని.
సరే.
దేశపోతావా?
నెక్స్ట్ మంత్ నుంచి తీసపోతుంది.
నెక్స్ట్ మంత్ నుంచే దేశపోతావా? పోతావా అక్కమ్మటి? పోతావా అక్క బడికి? పోవాలి, మంచిగా ఉండాలి అక్కడ.
అమ్మే, ఏమంటే వస్తాం మేము రోజు ఎన్నింటికి వస్తున్నా?
ఇప్పుడంటే ఎమ్మట్లే వస్తారు కొన్ని రోజులు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి రారు ఎమ్మట్లోనే.
అమ్మా, ఇంకట.
ఇప్పుడు సమ్మర్గా హాఫ్ డే స్కూల్ మీకు. బా.
అమ్మే, చూడు చూడు, ఇట్ట పెట్టుకొని ఇట్ట దూరుతుంది.
ఎచ్చులు.
బాబా మూతి మీద చూడు పెట్టుకొని ఇట్ట దూరుతుంది. అది పిలికేసుకుంటుంది చూడు, చూడు.
ఓ నీ పిల్లకు వాడు వంకర టెంకర పోయింది.
అలా చూడు, పిలికేసుకుంటుంది.
కూల్ కూల్.
అమ్మే, మరి
మరిన్ని పెట్టుకుంటావా?
అమ్మ
అట్లే అట్లే.
అమ్మ
పిత్త పోవాలి, పిత్త పోవాలి.
కావు ఇది.
అని పెట్టుకుంటే మీ మేడం ఊరుకోట్లేదు. కూర్చో. అట్టే పెడతా, అట్టే వస్తాయి, అట్టే వస్తాయి. రెండు జడలకు పెట్టానా, ఒక జడకు పెట్టానా?
మట్టి కాదే.
ఇంకోటి.
రాదు.
అట్లా ఇంటికి వచ్చినా పెట్టుకుంటూ ఎట్లా పెట్టాలి, ఎట్లా పెట్టాలి? అట్లా స్కూల్కి అట్లా పెట్టుకొని పోతారా క్యాప్సీ? అల్ల ఏం లేవు. కావరా? ఇస్తా ఉండు, ఇస్తా ఉండు అని చెప్పిన. అట్లా ఇంటికి వచ్చినా పెట్టుకుందు, సరేనా? మేడోళ్ళు ఇంత పొడుగు పెట్టుకుని వచ్చింది, మీకు ఇంత పొడుగు జుట్టు ఉందా అంటారు. ఇట్లా క్యాప్సీ, దాన్ని ఎందుకు మళ్ళీ స్కూల్ టైం అయింది మరి నీకు? ఏడవకూడదు, మంచిగా కూర్చో. అబ్బే అగో వాళ్ళందరూ చూసి నిన్ను బియ్యమైంది స్కూల్ పోవటానికి ఏడుతుందా, స్కూల్ అంటే ఏడు నుంచి ఇడికి కావాలంట. వాళ్ళకి చెప్తాను నేను, స్కూల్ అంటే ఏడు నుంచి ఇడికి కావాలంట అని. ఆగు, అటు చూడు, అది చూపి బాగున్నాను నేను అడుగు. అన్నం కొంచెమే పెట్టిన.
అమ్మి పెట్టు పెట్టలే.
ఇంకా క్యాప్సీ బాయ్ చెప్పు నాన్న, బాయ్
బాయ్. నన్ను.
బాయ్ చెప్పు డాడీ వాళ్ళకి. బాయ్ క్యాప్సీ, బాయ్.
బాయ్.
కుక్క చూడు ఎట్లా పోతుందో. డాడీ వాళ్ళు పోయారు, మనం కూడా పోదామా అంగన్వాడికి? ఇక ఇంకా ఇంట్లో చాలా పని ఉంది, అసలైన పని అంత ఉంది.
డాడీ.
డాడీ వాళ్ళు పోయారు మమ్మీ, డాడీ వాళ్ళు పోయారు. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ బాయ్ కదా, హాయ్ చెప్పు. అమ్మో హాయ్ అట.